లక్నో అలాగే ఢిల్లీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ ఏకంగా 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ ఢిల్లీ అదరగొట్టేసింది. ఇక యువ ఆటగాళ్లు ఢిల్లీ జట్టును మొత్తం చక్రం తిప్పి విజయాన్ని అందించి లక్నో జట్టును ఓటమి పాలయ్యేలాగా చేశారు. ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం రిషబ్ పంత్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ రోజు నాకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు నేను నా జట్టు ఆటగాళ్ళకి ఒకటే విషయాన్ని చెప్పాను. మనం ఓడిపోయిన ఆటగాళ్ళలాగా లేదా ఓడిపోయిన వాళ్ళలాగా జట్టులో ఉండకూడదు, తదుపరి మ్యాచ్ ఆడకూడదు, ఛాంపియన్స్లా ఉండాలి. ఛాంపియన్స్ ఎప్పుడు కూడా రాబోయే మ్యాచెస్ ఎలా గెలవాలి అన్న విషయంపైనే ఎక్కువగా దృష్టి పెడుతుంటారు, ఓడిపోయామని బాధపడరు. అయితే గత మ్యాచ్ ఓడిపోయామన్న సంగతి మాకు తెలిసి మేము చాలా బాధపడ్డాము. అంటే మొదట ఆడిన మ్యాచెస్లో పరాజయాలను చూసి మేము బాధపడిన మాట నిజమే. కానీ ఆ తర్వాత మాకు మేమే పుంజుకున్నాము. ఎందుకనంటే మేము సరిగ్గా ఆడలేదు కాబట్టే ఓడిపోయాము. ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తే ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకం మాకుంది. ఇక మెక్గార్క్ గురించి ఎంత చెప్పినా తక్కువే. తను ఒక అరంగేట ఆటగాడైనప్పటికీ కూడా భయం బెరుకు లేకుండా చాలా ఫోకస్డ్గా ఆలోచన చేస్తూ బౌలర్ని అర్థం చేసుకుంటూ ఆడిన తీరు అత్యద్భుతం. అయితే మా ఢిల్లీ జట్టు వరుసగా మొదట పరాజయాలు పాలవడానికి గల కారణం ఏంటి అంటే మా జట్టులో చాలామందికి గాయాల బెడద ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. అయితే 10 టీమ్స్లో మనకి ఆటగాళ్ళు దొరకటం అంటే కష్టమైన విషయమే. అయితే మనం వాళ్ళని వదిలేయలేనా వదిలేయాలి, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అయితే మాకు ఒక్క మాటలో చెప్పాలి, ఈ మ్యాచ్ తర్వాత నేను ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మాకు 3వ స్థానంలో విరాట్ కోహ్లీ దొరికాడు. మా జట్టు విరాట్ కోహ్లీ అతనే అంటూ మెక్గార్క్పై ప్రశంసల వర్షం కురిపించాడు. అయితే ఇంకా నేను తదుపరి మ్యాచ్ గురించి తన స్థానం గురించి ఎక్కువగా ఆలోచించలేదు. కానీ 3వ స్థానంలో మాత్రం మాకు మెక్గార్క్ దొరకటం చాలా అదృష్టం అంటూ కుల్దీప్ కూడా ఇవాళ అత్యద్భుతమైన పని చేశాడు అంటూ మెచ్చుకున్నాడు రిషబ్ పంత్.